Hello.
Good morning, sir. My name is Vara, sir.
English నీ తొక్కల ఇంగ్లీషు. తెలుగు రాదా? నీ అదేమో తెలుగు నేర్పలేదా?
వచ్చు సార్.
తెలుగులో మాట్లాడక ఎందుకు యాసలేస్తున్నావు? ఏందో చెప్పు.
నమస్కారం అండి.
నమస్తే నమస్తే.
నా పేరు వరా అండి.
వరా, నీ పేరు నాకు నచ్చ. ఎందుకంటే వర గిర్గిరా తారారా తన పేరే మర అంటే నీ మనసు ఎప్పటికీ మారదన్నట్టే కదా. నువ్వు చెప్పేది కూడా అబద్ధం అన్నట్టే కదా. సరే గాని ఏందో చెప్పు.
నీ అయ్యా అందరికి నేను చుక్కలు చూపిస్తే నువ్వు నాకు చుక్కలు చూపిస్తావా? నిండు రాని సంగతి చెప్తా, పట్టవాడిని చుక్కలు చూపిస్తా. ఆగండి సార్, మీ జీవితంలో ఆనందం నింపడానికి,
ఆ?
ఈ సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు తేవడానికి ఎస్బీఐ బ్యాంక్ నుండి మేము మీకు కాల్ చేస్తున్నాం. మీకు 10 లక్షల లాటరీ తగిలింది. Hello hello hello.
చెప్పండి. Sorry madam.
మేడమేంది బే? నీ అయ్యే అసలు నీకు తెలుగు నేర్పలేరా, లేక నీకు తెలుగు రాదా?
వచ్చు, క్షమించండి మేడం. సరే గాని పైసల కోసం ఎక్కడ రావాలి మేడం? కరీంనగర్ కార్ఖాన్ గడ్డ దగ్గర రావాలా, హైదరాబాద్ ఎర్రగడ్డ దగ్గర రావాలా? ఎనీ టైం ఎనీ సెంటర్ ఎక్కడికి రామంటే అక్కడికి వస్తా మేడం.
10 లక్షలు మేడం.
మీరు ఎక్కడికి రానవసరం లేదు సార్. మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ చెప్తే 10 నిమిషాలల్లా మీ అకౌంట్లో మనీ పంపిస్తాం.
చెప్తా మేడం. ఇప్పుడే మేడం, ఒక్క నిమిషం ఉండు, చెప్తా.
నెంబర్ చెప్పండి సార్. మీ అమూల్యమైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు, ముందు ముందు కూడా మీరు ఇంకా ఎన్నో అద్భుతాలని చవి చూస్తారు.
సరే మేడం. మేడం, 10 నిమిషాల పైసలు పంపించండి మేడం, సరేనా?
Okay sir, all the best sir. Bye sir.
ఏంది పైసలు పోతున్నా ఏంది? 1,00,000 రూపాయలు నా బ్యాంకులో 1,00,000 రూపాయలు పోయినాయి. అయ్యో,
The subscriber is currently switched off. Please try after some time. The subscriber is currently switched off. Please try after some time.
ఉన్న పైసలు వాయే, ఉంచుకున్న పైసలు వాయే. అయ్యో
చెప్పురా దిలీప్గా,
నర్సింగ్ అన్న,
సంగతి ఏందో చెప్పు.
10 నిమిషాలు నా పైసలన్నీ పోయినాయి బ్యాంకులు ఉన్నాయి.
గోవిందా గోవిందా. బ్యాంకులలో ఇవాళ రేపు లాటరీ ఎవడిస్తుండ్రా? ఆ? నీ పైసలన్నీ వాళ్ళ అకౌంట్లలో వేసుకున్నారు. పడితే వాళ్లకు అకౌంట్ నెంబర్ ఇవ్వదని తెలియదారా?